హాయ్ హలో అండి. సోయా చిన్స్తో అయితేనా పకోడా లాగా అయితే వేస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి. ఈ ప్యాకెట్ అయితే కొద్దిగా వాడేసానండి, ఇంకా కొంచెం అయితే ఉన్నాయి. ఈ ప్యాకెట్లోటి కొంచెము, ఇవి కొంచెము వేసి చేద్దాము. ఇవి మరీ కొంచెము లావుగా ఉన్నాయన్నమాట, ఇవైతే కొద్దిగా సన్నగా ఉన్నాయి. చూడండి, ఇవైతే ఇలా ముందు వేసేసుకొని కొంచెం అలా అల్లము వెల్లుల్లి అయితే దంచుకొని అలా పక్కన పెట్టాలన్నమాట. ముందుగా ఇలా అయితేనా నీళ్లను మరగబెట్టుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఫ్రై చేసుకుండే సోయా చిన్స్ అయితే ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని వేడి నీళ్ళని అయితే అలా వేసేసుకోవాలన్నమాట. వేసేసి చూడండి, గెంటెతో అలా అన్నీ ఒకసారి అలా అనేసి ఇలా ఒక చిల్లులు గిన్నెలేకైతేనా అన్నీ వంపేసుకోవాలన్నమాట. ఇలా వేసి చల్ల నీళ్ళు అయితే మళ్ళీ దానిపైన అలా వేసేస్తేనా మనము అవి సోయా చిన్స్ పిండేదానికైతే చల్లారుతాయి అన్నమాట. ఇప్పుడు అంతా నీట్గా అలా పిండి చూడండి, అలా అయితే మొత్తం పిండేసేయాలన్నమాట సోయా చిన్స్ను. వాటర్ ఏం లేకుండా అలా అయితే నీట్గా పిండి ఇలా గిన్నెలేకైతే తీసుకోవాలండి మొత్తము సోయా చిన్స్ను. ఇలా అయితే డ్రైగా కావాలన్నమాట. చూడండి, కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అయితే ఉన్నాయన్నమాట. ఇవి 200 గ్రాములు అయితే తీసుకున్నాను అనమాట. 220 గ్రాములు అయితే ఉన్నాయి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనము వీటిలోకి సరిపడా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేద్దాము. వేసేసాయి అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేద్దాము. పసుపు, సాల్ట్, 1.5 స్పూను కారం అయితే వేస్తున్నాను వింటలేకి సరిపడా. నేను ఒక స్పూను శనగపిండి అయితే వేస్తున్నాను. కొంచెం ఒక స్పూను కార్న్ఫ్లోర్ పొడి, 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ పొడి వేసాను. ఇలా అయితే మొత్తం అంతా నీట్గా మసాలా పట్టేమైనైతే కలుపుకోవాలండి. వాటర్ ఏం అవసరం లేదనమాట, అలా డ్రైగానే ఉండాలి. ఇలా అయితే మొత్తం అంతా కలిపేసి ఫైనల్గా మనము సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని ఒక అర చెక్క నిమ్మ దబ్బ అయితే పిండుతున్నామండి దీంట్లో. ఇవి కలిపే లోపల మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే నేను ఆల్రెడీ పెట్టుండానమాట స్టవ్ పైన. ఇలా అయితే మొత్తం కలిపేసి, ఇవి నాననవసరం లేదండి, అలా మొత్తం అంతా కలిపేసి సాల్ట్ సరిపోయిందా లేదా అని మనకు డౌట్ ఉంటే కనుక కొంచెం అలా తీసుకొని టేస్ట్ అయితే చూడొచ్చండి. మేము వేసింది కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఆయిల్ అయితే అలా పెట్టి ఉండాను ముందే. ఆయిల్ కాగిన తర్వాత ఎక్కువ హీట్ లేకుండా మరీ తగ్గించి లేకుండా మంటనైతే మీడియం ఫ్లేమ్ మీద అయితేనా అలా మనము తగ్గించుకొని ఫస్ట్ ఒకటి వేసి చూసి ఆయిల్ కాగిందని తెలిస్తేనా ఇప్పుడైతే అలా అయితే అన్నీ వేసేసేయాలండి. ఇలా ఒక్కొక్కటి అలా అయితే మొత్తం వేసేసేయాలన్నమాట. మనము ముద్దగా ఇవి పొడి పొడిగానే ఉన్నాయి కదా, ఇలాగే వేసేస్తే బాగా వస్తాయి. అలా ఒకసారి కలిపేయాలన్నమాట. మనము నీట్గా లోపల పక్క నుంచి బాగా నీట్గా వేగుతుంది. మంట ఎక్కువ పెట్టి వేసినామంటే సరిగా వేగదు. అలా ఎర్రగా వేగిన వెంటనే తీసేయద్దండి, ఆ నురుగైతే పూర్తిగా పోవాలి. మనం ఒకసారి అలా వేసామంటే అప్పుడే మనకు తెలుస్తుంది అవి కరకరలాడుతున్నాయా ఏమి అని. చూడండి, అలా అయితే ఉండాలి. ఆ నురుగు కూడా వెళ్ళే వరకు అయితే మనం ఉంచామంటే చాలా టేస్టీగా వస్తాయి అవి. నురుగంతా వెళ్ళాక అలా అయితే తీసేసి ఆయిల్ అంతా నీట్గా ఒడిగినాక చూడండి ఇలా అయితే ప్లేట్లోకి వేసేసేయాలి. నేను అప్పుడే టేస్ట్ కూడా చూసేసాను. ఒక రెండు ఇలా పక్కన వేయమని ఇలా వేస్తుంటే అలా అయితే తినేస్తారనమాట మా పిల్లలు, చాలా బాగుంటాయి. వేసేసాను. చూడండి, ప్లేట్లో వేసినప్పుడు అలా గలామని సౌండ్ రావాలి. మిగిలినటివి కూడా అన్నీ అలా ఫ్రై చేసేసుకున్నాం. రెండోసారి వేసిన లోపల చూడండి, ఫస్ట్ వేసినవి సగం అయ్యాయి అన్నమాట. పిల్లలు ఇలా అలా తినేశారు. మొత్తం అయితే అలా వేసేసుకోవాలి. ఇలా అయితే మొత్తం అన్నీ వేయించేసామండి. వర్షం పడేటప్పుడు అందు పిల్లలకి పెద్దలకి మనం కూడా ఇలా బయట పోకుండా ఇలా అయితే ఇంట్లోనే చేసుకున్నామంటే హెల్దీ స్నాక్స్ రెడీ అవుతుందన్నమాట. చాలా బాగుంటాయి. అదే ఆయిల్లో కొంచెం అలా గెంటె అలా పెట్టి వేసేసారు. కరివేపాకు, 2 పచ్చిమిరపకాయ చీలికలు ఆ లోపల వేయద్దు, ఇవి వేసేసి కరివేపాకు వేసి అలా చిటపటలాడుతూనే ఫైనల్గా ఇది వేసుకున్నామంటే కరివేపాకు చాలా టేస్టీగా ఉంటాయండి. కరివేపాకు అయితే చిట్లిందనమాట. మన ఇష్టం అండి, జీడిపప్పులు అందు ఉంటేనా వేసుకోవచ్చు. పల్లీలు మా పిల్లలు పల్లీలు అయితే వేయొద్దన్నారు, అందుకని ఓన్లీ కరివేపాకు ఒక్కటి వేస్తున్నాను అనమాట. జీడిపప్పులు అంటే జీడిపప్పులు లేవులేండి, పిల్లలు వేయమన్నా కూడా లేదు, వేయలేదు. ఇలా అయితే రెడీ అయిపోయినాయన్నమాట. మిల్ మేకర్ సోయా సీన్స్ ఏదైనా అంటారండి.
అంతే అండి, హెల్దీగా ఇలా అయితేనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎలా ఉన్నాయో. ఫైనల్గా అయితేనా టమాటా సాస్తో ఇలా తింటే సూపర్గా ఉంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. కరివేపాకు చూడండి ఇలా అయితే పలపల ఉందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Bye friends.